కార్తీక పౌర్ణమి సందర్భంగా సత్యదేవుని గిరి ప్రదక్షిణ కోసం లక్షలాదిగా తరలివచ్చే భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు చేశామని MLA Satyaprabha అన్నారు. భక్తులు సంయమనం పాటించాలన్నారు. సత్యదేవుని గిరి ప్రదక్షిణలో తొక్కిసలాటలకు తావు లేకుండా ఏర్పాట్లు చేశామని తెలిపారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం ఉభయ గోదావరి జిల్లాల కోఆర్డినేటర్ ఉదయ్ అందిస్తారు.
సమీక్షా సమావేశాలు కూడా నిర్వహించారు. భక్తుల కోసం ఏ ఏర్పాట్లు చేశారు? గిరి ప్రదక్షిణ లక్షలాదిగా భక్తులు తరలి వచ్చారు. అసలు ఏ ఏర్పాట్లు చేశారు?
ఈ కార్తీక మాసం అంటేనే అన్నవరంలో ప్రముఖ పుణ్య దేశంలోనే ఒక ప్రముఖ పుణ్యక్షేత్రం ఇది. కార్తీక మాసంలో ఒక ముఖ్యమైన రోజులు అంటే తెప్పోత్సవం అయితేనే, ఈ రోజు గిరి ప్రదక్షిణ అయితేనే చాలా భక్తులకి చాలా నమ్మకమైన రోజు. ఈ రోజు లక్షలాది మంది, గత ఏడాది లక్ష మంది పైగా ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ ఏడాది ఇంకా ఎక్కువ మంది ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొనడానికి వచ్చారు. ఎక్కడా కూడా ఎటువంటి పొరపాటు జరగకుండా భోజన వసతి అయితేనేమి, ఇలా వసతి అయితేనేమి, పార్కింగ్ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈ గిరి ప్రదక్షిణ చేసే భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సమగ్రంగా విజయవంతంగా ఈరోజు గిరి ప్రదక్షిణ అనేది భక్తుల నమ్మకానికి ఎక్కడా కూడా ఎటువంటి ఆటంకం కలగకుండా అన్ని ఏర్పాట్లు మేము చేయడం జరిగింది.
కూటమి ప్రభుత్వంలో దేవాలయాల్లో కానీ భక్తులకి కావాల్సిన ఏర్పాట్లు కానీ దేవాలయాల అభివృద్ధికి అయితే విశేషంగా కృషి చేస్తున్నారు chandrababu కానీ డిప్యూటీ సీఎం pawankalyan కానీ. ఎమ్మెల్యేలను కూడా ఈ దేవాలయాల అభివృద్ధి కోసం ప్రత్యేకంగా భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేయాలని కూడా ఆదేశించడం జరిగింది. నేను కుక్కుటేశ్వర స్వామి ఆలయం పిఠాపురం కానీ, ఇప్పుడు అన్నవరం ఈ సత్యదేవుని ఆలయం కానీ ప్రత్యేకంగా ఈ నెల రోజుల పాటు భక్తులు రాష్ట్రం నలుమూల నుంచి కాకుండా దేశం వివిధ వివిధ దేశాల నుంచి కూడా వస్తారు. ఏమి ఏర్పాట్లు చేస్తున్నారు సార్? ఆలయ అధికారులకు మేమే ఆదేశించారు.
ఆలయ అధికారులు ఏదైతే ఇంజనీరింగ్ సిబ్బంది దగ్గర నుంచి ఆలయ సిబ్బంది వరకు అందరికీ కూడా మేము ముందే ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని ఈ ఏర్పాట్లని చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఈరోజు గిరి ప్రదక్షిణ చూసుకుంటే ఈ గిరి ప్రదక్షిణ చేసే భక్తులకు ఈ వాతావరణం, ఈ ఎండ వలన అయితే ఏదైనా అయితే దారంతా కూడా మేము ఈ బటర్ మిల్క్ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు కొంతమంది భక్తులు స్వతంత్రంగా వచ్చి స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ అన్ని వసతులు ఏర్పాటు చేసాం.
ఇప్పటికే అన్ని వసతులు ఏర్పాటు చేసాము, అధికారులకి అధికారులకు ఆదేశాలు అయితే ఇచ్చాం, భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అని ఎమ్మెల్యే చెప్తున్నారు. అలాగే మనతో మాట్లాడడానికి డిసిపి చైర్మన్ గారు. సార్ చెప్పండి, ఈ గిరి ప్రదక్షిణలో లక్షలాదిగా భక్తులు తరలి వస్తున్నారు. నిన్న pawankalyan గారు కూడా చెప్పడం జరిగింది, ఈ దేవాలయాల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా భక్తులకి అన్ని సౌకర్యాలు కల్పించాలని. అసలు ఈ ఇప్పుడు గిరి ప్రదక్షిణలో మీరు పాల్గొన్నారు, అసలు ఏమేమి కార్యక్రమాలు, అసలు మీ అధినేత ఆదేశాల వరకు ఏమేమి కార్యక్రమాలు చేశారు?
అందరికీ నమస్కారం. ఈరోజు మన కాకినాడ జిల్లాలోనే అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి సత్యనారాయణమూర్తి ఆలయం దగ్గర ఈరోజు గిరి ప్రదక్షిణ జరుగుతూ ఉంది. పెద్ద ఎత్తున భక్తులు పాల్గొనడం జరిగింది. ఏదైతే కొన్ని చెదురుమదురు సంఘటనలు ఈ మధ్యన ఆలయాల దగ్గర జరుగుతూ ఉన్నాయి, దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు దేవస్థానం కానీ మన స్థానిక శాసనసభ్యురాలైనటువంటి వరుపుల సత్యప్రభ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు అన్ని ఏర్పాట్లు కూడా ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా భక్తులకు ఎక్కడ అసౌకర్యం కలగకూడదు, తొక్కిసలాట జరగకూడదు అనేటువంటి దాని మీద పోలీసు వారు కూడా గట్టిగా బందోబస్తు ఏర్పాటు చేయటం, అలాగే భక్తులకు కావాల్సినటువంటి వాటర్ ప్యాకెట్స్ కానీ, మజ్జిగ ప్యాకెట్లు కానీ, అలాగే వైద్య సదుపాయం కానీ, అంబులెన్సులు కూడా ఎక్కువగా పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈరోజు భక్తులు ఎంత కంట్రోల్ చేసినా ఎక్కడ కంట్రోల్ అవటం లేదు. భక్తులు కూడా ఈరోజు చెప్తా ఉన్నాం కూటమి ప్రభుత్వం తరపున, భక్తులు కూడా సంయమనం పాటించాలి, అందరూ ఒకరినొకరు తోసుకోకుండా నడవాలనేటువంటిది నిన్న ప్రత్యేకంగా chandrababu నాయుడు గారు కానీ pawankalyan గారు కానీ ప్రత్యేక శ్రద్ధ పెట్టారు ఆలయాల మీద. మరీ ముఖ్యంగా సత్యనారాయణమూర్తి అందరికీ కూడా చాలా నమ్మకమైన దేవుడు, ఆయన్ని ఏ కోరిక కోరుకుంటే అది నెరవేరుతుందని ముఖ్యంగా కాకినాడ జిల్లా ఎత్తున పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఏదైనా ఏర్పాట్లన్నీ కూడా చక్కగా ఉన్నాయి.
ఇప్పటికే లక్షలాది మంది భక్తులు అయితే స్వామివారి గిరి ప్రదక్షిణలో పాల్గొనడానికి అయితే అన్నవరం తరలి వచ్చారు. రత్నగిరి మొత్తం భక్తజన సముద్రంగా మారింది. లక్షలాదిగా భక్తులు ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొంటున్నారు. వీరికి ఏ ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేసామని అధికారులు చెప్తున్నారు. మరోవైపు ఈ ఇది పల్లకిలో ఈ రోజు ఉదయం అలాగే సాయంత్రం స్వామివారి ప్రచార రథంతో రెండు దఫాలుగా ఈ గిరి ప్రదక్షిణ జరుగుతుంది. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశాము. ఈ తొమ్మిది కిలోమీటర్ల మేర జరిగే ఈ గిరి ప్రదక్షిణలో భక్తులందరూ సంయమనంతో పాల్గొని ఎటువంటి ఇబ్బందులు లేకుండా గిరి ప్రదక్షిణ పూర్తి చేయాలని కూడా అధికారులు చెప్తున్నారు. మెగా నైన్ న్యూస్ కోసం వీడియో సాధితో ఉదయం అన్నవరం నుంచి.